ఈ టెంపుల్ వచ్చేసి పార్థసారథి టెంపుల్. ఈ టెంపుల్ అర్జునుడు శ్రీకృష్ణుని కోసము యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం తర్వాత వాళ్ళు పాండవులు సౌత్ ఇండియా సైడ్ వచ్చి, ఆ సౌత్ ఇండియా వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఒక్కొక్క క్షేత్రం ఒక్కొక్కరు భీముడు, అర్జున్ అందరూ 5 మంది 5 గుళ్ళు కట్టించినారు. ఇది పార్థసారథి టెంపుల్. ఈ టెంపుల్లో స్వామిని ఎదురు బొంగులతో ఎదురు కర్రలతో 6 పీసులుగా చేసి ఆ పీసులను బొమ్మగా తయారు చేసిన స్వామి ఈ స్వామి ఆయన. స్వామిని దర్శించుకుందాం మనం అందరం, శ్రీకృష్ణుని అనుగ్రహం పొందుదాం. ఈరోజు శనివారము. ఈ స్వామి ఎంతో విశేషమైన ఉత్సవాలు జరుగుతాయి, చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇది పంపా నది తీరంలోనే ఉంది ఈ టెంపుల్. ఈ పంపా నది తీరంలో జరిగే స్వామివారి ఊరేగింపు ఉత్సవ విగ్రహము పాలించే విగ్రహం మనందరినీ. సో మనమందరం ఈ బోటు ఉత్సవాలన్నీ అద్భుతంగా జరుగుతాయి. స్వామి అనుగ్రహం పొందుదాం. స్వామిని దర్శించుకొని సర్వదా సర్వత్రా సర్వవేళ మనందరినీ కాపాడాలని.